Yellamma Movie బ‌లగం చిత్రంతో విమర్శకుల ప్రశంసలందుకున్న దర్శకుడు Venu Yeldandi తన తదుపరి చిత్రం కోసం కసరత్తులు ప్రారంభించిన విషయం తెలిసిందే. వేణు తదుపరి చిత్రంగా Yellamma అనే చిత్రం రాబోతుండగా ఈ సినిమాలో కథానాయకుడిగా Nithin నటిస్తున్నాడు. ఈ చిత్రానికి Dil Raju నిర్మాత. తెలంగాణ నేపథ్యంలో గ్రామదేవతల చుట్టూ తిరిగే సోషల్ డ్రామా ఇదని సమాచారం. అయితే ఈ సినిమాకు ఇప్పటివరకు కథానాయిక ఓకే అవ్వలేదు. మొదట ఈ మూవీలో సాయి పల్లవిని Yellamma కోసం అనుకున్నారు. Sai Pallavi కూడా కథలోని కొత్తదనం, భావోద్వేగాలు నచ్చడంతో వెంటనే ఒకే కూడా చెప్పినట్లు వార్తలు వచ్చాయి. అయితే అనుకోని కారణాల వలన Sai Pallavi మధ్యలోనే తప్పుకుంది. అనంతరం Keerthy Suresh ని Yellamma కోసం సంప్రదించగా పాత్ర బాగా ఉన్న డేట్స్ కుదరకపోవడంతో చేయలేనని చెప్పిందంట. ఆ తర్వాత Sri Leela ని తీసుకుందామంటే Nithin తో ఇప్పటికే 2 సినిమాలు చేయడంతో వద్దనుకున్నారు మేకర్స్. అయితే తాజాగా మళ్లీ హీరోయిన్ని వెతికే పనిలో పడ్డారు మేకర్స్. ఒక అణచివేతకు గురైన సమాజానికి చెందిన పాడే బృందం యొక్క భావోద్వేగ ప్రయాణాన్ని అన్వేషించేదే ఈ సినిమా అని తెలుస్తుంది. కథ వారి ఆకాంక్షలను, పోరాటాలను చిత్రీకరిస్తుంది. ఈ చిత్రం కథ ఆధ్యాత్మిక అంశాన్ని జోడించి Yellamma దేవత చుట్టూ కేంద్రీకృతమై ఉంది అని, అందుకే సరైన కథానాయిక కోసం వేణు వెతుకుతున్నాడని సమాచారం.